అంటే దేవుడు ఎంతగానో నా చదువు విషయంలో దేవుడు ఎంతగానో కృప దయచేశాడు. ఎలా అంటే ఎగ్జామ్స్ విషయంలో కానీ, మార్క్స్ విషయంలో కానీ, అలాగే ఫీజు విషయంలో కానీ, ప్రతి విషయంలో కూడా దేవుడు ఎంతగానో కాచి కాపాడాడు. అది ఎలా అంటే ఒక్కొక్క సమయంలో ఎలా అంటే ఫీజు కట్టాల్సి వచ్చినప్పుడు మా కాలేజ్లో చెప్పినప్పుడు అది డాడీ అదే మా పేరెంట్స్కి ఎలా చెప్పాలో అర్థం కాక ఒక రోజు చెప్తే ఒక 10 రోజుల తర్వాత నేను చెప్పేదాన్ని. అంత భయం వేసేది చెప్పడానికి. అలాంటి దేవుడు 4 సంవత్సరాలు కూడా తన కృపలో ఎంతగానో జ్ఞాపకం చేసుకున్నాడు. అలాగే రిజల్ట్స్ రాకముందు దేవుని కృపను బట్టి ఒక మంచి ఉద్యోగాన్ని దేవుడు నాకు దయచేశాడు. ఉపవాస ప్రార్థన జరిగాయి. ఆ ఉపవాస ప్రార్థన ద్వారా నిజంగా మంచి సక్సెస్ అయితే దేవుడు నా జీవితంలో దయచేశాడు. అలాగే నేను ఎన్నో సమయంలో కుంగిపోయినప్పుడు నాకేం జరుగుతుందో అర్థం కాలేదు. ఆత్మీయస్థితిలో నేను బలహీనం అయిపోయినప్పుడు కూడా నిజంగా అన్నయ్య వాళ్ళు వచ్చి ఎంతగానో నన్ను బలపరిచారు. మా సంఘ కాపరి అయినా మమ్మల్ని వదిలేసినప్పటికీ ఆత్మీయ సహోదరులు మమ్మల్ని నిజంగా వదలకన్నా మా కుటుంబంలో కానీ అన్ని విషయంలో మమ్మల్ని ఎంతగానో మేము ఆత్మీయలో పడిపోయినప్పుడు ఎంతగానో దేవుడు నిజంగా వారి ద్వారా మమ్మల్ని బలపరచడానికి వారు నిజంగా మా దగ్గర ఉంచినందుకు నిజంగా దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. అలాగే దేవుడు నిజంగా నా జీవితంలో మంచి, నేను అసలు ఫెయిల్ అయిపోతానేమో అనుకునేదాన్ని, ప్రతిరోజు ఏడ్చేదాన్ని, దేవా నా వల్ల కాదు, ఒకళ్ళు ఫెయిల్ అయినా కూడా అది నీ చిత్తమే అని అనుకునేదాన్ని. కానీ దేవుని కృపను బట్టి నేను ఊహించలేనంతగా ఫస్ట్ క్లాస్ మార్క్స్ దేవుడు దయచేశాడు. అలాగే రిజల్ట్స్ రాకముందే ఒక మంచి ఉద్యోగాన్ని కూడా దేవుడు నాకు దయచేశాడు. నిజంగా దేవుడికి ఎంతగానో వందనాలు చెల్లిస్తూ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.